నందమూరి తారకరామారావు మనవడు, హరికృష్ణ తనయుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. తాత పేరుని నిలబెట్టే మనవడిగా నందమూరి తారకరామారావు సినిమా రంగంలో తనదైన ముద్ర వేశారు. యంగ్ టైగర్గా, మ్యాన్ ఆఫ్ the మాసెస్గా ఎన్టీఆర్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అభిమానుల్ని సంపాదించుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా బ్రహ్మర్షి విశ్వామిత్రలో నటించారు ఎన్టీఆర్. ఆ తర్వాత బాలరామాయణంలో నటించారు. 2001లో నిన్ను చూడాలని అనే మూవీతో హీరోగా తెరంగేట్రం చేశారు. కానీ ఆ సినిమా అంతగా ఆకట్టుకోలేదు. ఆ తర్వాత రాజమౌళితో చేసిన స్టూడెంట్ నెంబర్ 1 బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అక్కడి నుంచి మొదలైన ఎన్టీఆర్ సినీ జర్నీ సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. తండ్రి నందమూరి హరికృష్ణ, తల్లి శాలిని. చిన్నతనంలోనే కూచిపూడి నాట్యం నేర్చుకొని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చారు. తర్వాత చిత్రరంగంలో ప్రవేశించాడు. తనని తారక్ లేదా జూనియర్ ఎన్టీఆర్గా పిలుస్తూ ఉంటారు.